Hi, hello, welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే ధనరాజ్.
సార్, మనం వైసీపీ పార్టీలో అయితే ఒక్కొక్కరికి అరెస్ట్ కావడం అయితే మనం చూస్తూనే వచ్చాము. వల్లభనేని వంశీ కానివ్వండి, అదేవిధంగా పోసాని కృష్ణమురళి కానివ్వండి. ఇదే తరుణంలో చాలా మంది వైసీపీ నాయకులు అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కానివ్వండి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి మీద కానివ్వండి, నారా లోకేష్ మీద కానివ్వండి, ఎవరైతే నోరు పారేసుకున్నారో అన anil kumar yadav, అదేవిధంగా రోజా, మిథున్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పరారీలో ఉన్నట్టయితే బయట అయితే గట్టిగా వినిపిస్తుంది. దాని గురించి మీరు ఏమంటారు?
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని చూసుకొని ఇష్టారీతిని రెచ్చిపోయిన చాలామంది నాయకులు ఇప్పుడు కనబడటం లేదు. ఎక్కడున్నారు అనేటువంటి చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు తీసిన పేర్లలో anil kumar yadav, మాజీ నెల్లూరు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, నరసరావుపేట నుంచి ఎంపీగా పోటీ చేసినటువంటి వ్యక్తి, ఎన్నికల్లో ఓడిపోయాడు. ఎన్నికలు అయిపోయిన నుంచి కనపడటం లేదు. ఒక్కసారి రెండు సార్లు వచ్చి ఏదో మాట్లాడే ప్రయత్నం చేశాడు, ఇకంతే కథం, ఎక్కడా కనబడట్లేదు.
అవును
గతంలో తొడలు కొట్టినటువంటి వ్యక్తి, మీసాలు తిప్పినటువంటి వ్యక్తి, ఛాలెంజ్లు విసిరినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమయ్యాడా మనిషి అంటే రాష్ట్రం మొత్తం కూడా ఆ మనిషి ఎక్కడా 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 అని చూస్తూ ఉంది. ఆ మనిషి మాత్రం కాని రావట్లేదు. అసలు దేశంలో ఉన్నాడా, విదేశాల్లో ఉన్నాడా, ఏ కలుగులో దాక్కుని ఉన్నాడు, బెంగళూరు ప్యాలెస్లో ఏమైనా చీకటి గదిలో దాక్కుని ఉన్నాడా, ఈ చర్చ అంతా జరుగుతూ ఉంది.
అవును
ఒక విషయం మనం గమనించాలి, ఇవాళ చాలామంది నాయకులు జనంలో మొహం చూపించలేక రాలేకపోవటానికి ఉన్న కారణం ఏంటి? వాళ్ళ నోటి దూల. ఇప్పుడు అవినీతి చేసినా ప్రజలు క్షమిస్తారు, అవినీతి కేసులు అరెస్ట్ అయితే సింపతి చూపిస్తారు. ఠాగూర్ సినిమాలో ప్రకాష్ రాజ్ డైలాగ్ ఉంటుంది, మన తెలుగు వాళ్ళు సెంటిమెంటల్ ఫూల్స్ అని.
అవును,
వాడెంత అవినీతి చేయని, వాడెంత ప్రజల్ని మోసం చేయని, కానీ అరెస్ట్ అయ్యి అతని కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలు కొంత సానుభూతిని చూపిస్తారు. కానీ ఇప్పుడు వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతుంటే సానుభూతి కూడా రావట్లే. పోసానికి ఇష్టం మళ్ళీ అరెస్ట్ అయ్యాడు. సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కళ్ళన్నా సానుభూతి చెప్పారా?
ఒక్కరు కూడా రాలేదు.
ఈవెందో వాళ్ళ మేనల్లులైనటువంటి బోయపాటి సీని కానీ కొరటాల శివ కానీ వాళ్ళు కనీసం బంధువులు, వాళ్ళన్నా కనీసం సింపతి చూపించారా?
అవును, లేదు.
అల్లు అర్జున్ ఒక్క పూట జైలుకు పోయించినందుకు పొలోమని పోయి పరామర్శించి వచ్చారు. కానీ పోసానికి ఇష్టమురళి రోజుల పాటు మూడు జైలు, ఒక జైలు కాదు, రాజంపేట, కర్నూలు, గుంటూరు, మూడు జైలు తిరిగి వచ్చిన ముగ్గురు మనుషులు కూడా కలిసి అయ్యో పాప అనేవాళ్ళు లేకుండా పోయారు.
అవును,
ఒక్క స్పందన లేదు, ఒక్క కామెంట్ లేదు ఇండస్ట్రీ నుంచి. మన సినిమా ఇండస్ట్రీలో తోపు writer, director, producer cum actor.
actor Actor
మరి దశాబ్దాల సినిమా జీవితంలో కనీసం ఒక్క మంచి ఫ్రెండ్ సంపాదించుకోలేకపోయాడా అని నోటి దూర కారణంగా ఫ్రెండ్స్ని బంధువుల్ని పోగొట్టుకున్నాడు. ఇవాళ వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు.
అవును,
గన్నవరంలో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే, వరుసగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే గన్నవరం నుంచి పట్టుమని పది మంది వచ్చి అయ్యో మా నాయకుడు అరెస్ట్ అయ్యాడని గుండెలు రోజుకున్న వాళ్ళు ఉన్నారా? గుండెలు బాదుకున్న వాళ్ళు ఉన్నారా?
లేరు, ఒక్కరు కూడా రాలేదు.
ఎందుకు రావట్లే? ఎందుకంటే వీడికి ఇంతే జరగాలి, వీడికి ఇంతే కావాలి, వీడు ఇష్టారాజ్యంగా మాట్లాడతాడా? అవకాశం ఇచ్చిన పార్టీని, అవకాశం ఇచ్చిన నాయకుడిని ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని తిడతాడా అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇదంతా చూసిన తర్వాత ఇంకే నాయకుడు అరెస్ట్ కావాలనుకుంటాడా?
అనుకోరు.
అనుకోడు. రెండోది, వీళ్ళు జైలుకు పోయిన తర్వాత ఏ రూపాల్లో పోతున్నారు, జైలు నుంచి వచ్చేటప్పుడు ఏ పరిస్థితిలో వస్తున్నారు చూస్తున్నప్పుడు కళ్ళ ముందు నరకం, అంటే నరకం ఉందో లేదో, అక్కడ సరసర నూనెలో వా వేగిస్తారో లేదో, మంటలో చికెన్ ఫ్రై వేయించినట్టు వేయిస్తారో లేదో తెలియదు, కానీ ఇక్కడ చేసో మాత్రం నరకం చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది అని కళ్ళ ముందు నరకం అనేటువంటి దానికి డిక్షనరీలో మీనింగ్ కనపడుతున్నప్పుడు
వల్లభనేని వంశీని చూస్తేనే మనకు తెలిసిపోతుంది సార్ ఎలాగైనా.
కనపడుతున్నప్పుడు ఇంకెవడన్నా డైరీగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడగలిగే పరిస్థితి ఉందా? ఒకప్పుడు పొలోమని ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, ఒక రోజులో పది మంది పెట్టేవాళ్ళు. ఇలా పవన్ కళ్యాణ్ సభ జరిగిందనుకో, లేదు చంద్రబాబు నాయుడు గారి ఇంకేదైనా మీటింగ్ జరిగిందనుకో, నారా లోకేష్ గారు ఏదైనా కామెంట్ చేశారనుకో, వెంటనే పది మంది మీట్ ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు, పోటీలు పడి పెట్టేవాళ్ళు. ఒక పేరు నాని, ఇంకో అంబటి రాంబాబు, ఇంకో కొడాలి నాని, ఇంకో ధరంపొడి, ఇంకో ఆదిమూలపు సురేష్, ఇట మన anil kumar yadav, ఇలా పోటీలు పడి డైలాగులు కొట్టేవాళ్ళు. ఒకడో డైలాగ్ కొడితే ఇంకో ఇంకో డైలాగ్ ఇష్టారీతిని కొట్టేవాళ్ళు.
అవును
ఏరియా డైలాగులు అయ్యి ఎక్కడున్నారు వీళ్ళంతా? ఒక మహిళన్నా కనపడరు కాబట్టి అడపాదడపా పార్టీ ప్రధాని వరకు ఆర్కే రోజా అడపాదడపా కనపడుతూ ఉంది. ఇంకెవరైనా సీనియర్ నాయకులు అడపాదడపా కనపడరు కాబట్టి ఒక అంబటి రాంబాబు పేరు నాని ఎప్పుడన్నా ఒకసారి వచ్చి మాట్లాడిపోతున్నారు. అంతే తప్ప విరివిగా ప్రెస్ మీట్ పెట్టడం, విరివిగా పార్టీని ఓన్ చేసుకునే ప్రయత్నం చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెండ్ చేసుకునే పరిస్థితి ఇవాళ లేకుండా పోయింది. చివరికి ఓరమాసు డైలాగ్ కొట్టేవాళ్ళు లేక జగన్ గారే కొట్టుకుంటున్నారు. ఇలా బట్టలు ఓట తీస్తా, నీ సంగతి చూస్తా, సప్త సప్త సముద్రాలు ఇదైనా సరే వచ్చి నీ సంగతి చూస్తా, ఇలాంటి డైలాగులన్నీ గతంలో వీళ్ళు కొట్టేవాళ్ళు, సబ్ క్యారెక్టర్స్ కొట్టాయి. ఈ సబ్ క్యారెక్టర్స్ అన్ని పక్క పోయాయి.
అవును
ఇప్పుడు మెయిన్ వ్యక్తే వచ్చేసి ఆ స్టోరీకి హీరో అనుకునేటువంటి వ్యక్తే వచ్చేసి డైలాగ్ కొడతా ఉన్నాడు. మరి డైలాగులు హిట్ అవుతున్నాయి పట్టు అవుతున్నాయి అంటే అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి, అట్టర్ ఫ్లాప్ అవుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఈయన గతంలో సప్త సముద్రాలు దాటి వచ్చైనా నీ సంగతి చూస్తా సప్త సముద్రాలు దాటి నువ్వు వెళ్ళినా సరే నీ సంగతి చెప్తా అన్నందుకు అప్పుడు ఆ ఎస్పీ ఏమన్నాడు తెలుసా? పోలీస్ ఆఫీసర్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి డైలాగ్ కొడితే నీది రాయలసీమే నాది రాయలసీమే చూసుకుందామా అన్నాడు.
చూసు అవును.
మరి డైలాగ్ జగన్ దగ్గర డైలాగులు లేవు కదా. నిన్న ఒక ఎస్ఐ సుధాకర్ని పట్టుకొని, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పట్టుకొని నేను బట్టలు ఓడదీస్తా అన్నాడు. వెంటనే ఆ ఎస్ఐ ఏమన్నాడు, నా కాకి బట్టలు ఓడదీయడానికి అది నేను నన్ను అరటికాయ తొక్క అనుకున్నావా అని చెప్పేసి డైలాగ్ విసిరాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమైనా డైలాగ్ ఉందా? లేదు. కాబట్టి ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పరిస్థితిలో ఉండటానికి కారణం డైలాగులు కొట్టగలిగిన anil kumar yadav లాంటి వాళ్ళు, ఛాలెంజ్ వేసగలిగిన లాంటి వాళ్ళు కనపడకుండా పోవటం. ఇప్పుడు anil kumar yadav ఎందుకు కనపడలేదంటే మెయిన్గా అందరూ చర్చించుకున్న కారణం ఏంటంటే అతను బెట్టింగ్ యాప్ ప్ర క్రియేషన్ చేశాడు, దాన్ని ప్రమోషన్ చేయించుకున్నాడు. ఇవాళ యాంకర్ శ్యామల ప్రమోట్ చేసినటువంటి బెట్టింగ్ యాప్ ఏదైతే ఉందో ఆ యాప్ ఈ అనిల్ కుమార్ యాదవ్దే. ఈ anil kumar yadav బయట కనపడితే తీసపోయి జైల్లో పెడతారు, కాబట్టి anil kumar yadav కనపడకుండా తిరుగుతున్నాడు అనేటువంటి చర్చ క్లియర్గా సోషల్ మీడియాలో వ్యక్తం అవుతా ఉంది. అవునా కాదా anil kumar yadav బయటకు వచ్చి కనపడితే తెలిసిపోయింది. కానీ వైసీపీ నాయకులు నువ్వు ఎందుకు కనపడట్లేదు, ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు అని చెప్పేసి ఎవరన్నా అడిగారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని ఒక అమ్మాయి అడిగింది, అంటే నా ఉద్యోగం బీకేశారు కదా అందుకే కనపడట్లేదు, లేదా మీ అడ్రస్ ఇవ్వండి మీ ఇళ్ళ మీదకి వచ్చి సెల్యూట్ కొట్టిపోతారు రోజు అని చెప్పేసి కొంత వెటకారంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.
అవును. రైట్.
ఇప్పుడు ఉద్యోగం అనేది రాజకీయాల్లో ఉండదు, రాజకీయం ఉద్యోగం కాదు, అది ప్రజా జీవితం. అధికారం ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజల కోసం ఉండాలి, నిలబడాలి, ఫైట్ చేయాలి. ఇది రాజకీయ నాయకుడి లక్షణం. అలా కానప్పుడు నువ్వు రాజకీయ నాయకుడే కాదు.
అవును.
ఇవాళ ఎవరెవరైతే కనపట్టలేదో వాళ్ళందరినీ ప్రజలు మర్చిపోయారు, వాళ్ళు వదిలేశారు. వాళ్ళు ప్రజలను వదిలేశారు, ప్రజలు కూడా వాళ్ళని వదిలేశారు. ఇంక వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేదు. వాళ్ళు ఇవాళో రేపు, రేపు కాకపోతే ఎల్లుండో ఏదో ఒక రోజు ఒక ముహూర్తం అంటూ వస్తుంది, వాళ్ళు ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానం చూసి రావాల్సిందే. ఎన్నాళ్ళు తప్పించుకుంటారు ఎవరైనా? ఏదో కొద్ది కాలం తప్పించుకుంటారు.
అవును.
ఎంత హార్ట్ సర్జరీ పేరుతోటి ముంబైలో పోయి హాస్పిటల్లో ఉన్నా సరే, ఎంత కాలు జారి కింద పడిపోయి హాస్పిటల్లో ఉన్నా సరే, ఎవరు గురించి చెప్తున్నా అర్థమవుతుంది కదా, కొడాలి నాని ఒకడు, పెద్దిరెడ్డి ఒకడు, ఎవరైనా సరే కొంత రికవర్ అయిన తర్వాత అయినా సరే మళ్ళా జైలుకి వచ్చేసి నమస్తే పెట్టేసి పోలీసులను చాలా గౌరవించేసి అదే జైల్లో ఏదో పలమిస్తారు, బో పెడతారు, తినేస్తూ చేసిన తప్పులకి జైలు జీవితాన్ని అనుభవించక తప్పదు.
అవును. కొడాలి నాని గురించి, పెద్దిరెడ్డి గురించి. చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you sir, thank you very much.